Welcome to Prashanti News. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం వన్నెపూడి గ్రామంలో శాంతినికేతన్ స్కూల్ అధినేత దైవప్రసాద్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థి విద్యార్థినులు ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ మేనేజర్ కృష్ణ ప్రసాద్ మరియు శంకర్ హాజరయ్యారు. విద్యలో ఉత్తీర్ణత పొందిన వారికి ఎస్బీఐ తరఫున సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా శాంతినికేతన్ అధినేత దైవప్రసాద్ కరస్పాండెంట్ పరిమళ మీడియాతో మాట్లాడారు. బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పిల్లలకు మంచి విద్యా బోధన అందిస్తూ రానున్న రోజుల్లో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అటు చదువులోనూ సామాజిక అంశాల్లోనూ మారుతున్న కాలానికి అనుగుణంగా తమను తాము మలుచుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శాంతినికేతన్ స్కూల్ టీచర్స్, పిల్లలు పాల్గొన్నారు.
KVV Satya from 7th class. Pilli Nikshita from 7th class. Nitya Prasanna from 6th. Saitini Mokshita from 6th class.
Next Vasavi from 6th class.
మీ హ్యాపీనెస్ని చప్పట్లలో చూపిస్తున్నారు. మీరంతా చాలా.
అందరికీ శాంతినికేతన్ స్కూల్ తరఫున once again happy children's day అండి. ఈ వన్నెపూడి గ్రామంలో గొల్లప్రోలు మండలం కాకినాడ జిల్లా అయిన సంబంధించిన ఈ శాంతినికేతన్ స్కూల్ అనేది 2006 సంవత్సరంలో ప్రారంభమయ్యి నేటికి చక్కటి విద్యా బోధనతో కొనసాగుతున్న మంచి ప్లే గ్రౌండ్, మంచి అట్మాస్ఫియరు, చక్కటి విద్యా బోధన, మంచి టాలెంటెడ్ టీచర్. ఇప్పటి వరకు చదువుకున్న స్టూడెంట్స్ ప్రతి స్టూడెంట్ కూడా ఉన్నతమైన స్థాయిలో నిలబడి మంచిగా విద్యను అందించిన ఈ శాంతినికేతన్ స్కూల్ తరపున అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ జవహర్లాల్ నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా చక్కటి మంచి కార్యక్రమాలు సెలబ్రేట్ చేసుకుంటూ చిల్డ్రన్స్ డేని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆటపాటలతో కూడిన సెలబ్రేషన్లు, డ్యాన్స్లు అండ్ స్కిట్లతో ఈ ప్రోగ్రాం అనేది చాలా చక్కగా కొనసాగబడుతుంది. నేటికి కూడా ఈ శాంతినికేతన్ స్కూల్లో చక్కటి విద్యా బోధన, దానితో పాటు ఇంక్లూడ్ అయిన సబ్జెక్టులైన అబాకస్, స్పోకెన్ ఇంగ్లీష్, కార్పొరేట్ స్కూల్కి ధీటుగా కాదండి, ఇంకా చక్కగా నిజంగా చెప్పాలంటే మంచిగా తక్కువ ఫీజులతో ఉన్నతమైన విద్యను అందిస్తున్న మన అనిశెట్టి దైవప్రసాద్ గారికి ఈ శాంతినికేతన్ స్కూల్ తరపున, పేరెంట్స్ తరపున కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు శాంతినికేతన్ వన్నెపూడి తరపున అందరికీ కూడా హ్యాపీ చిల్డ్రన్స్ డే తెలియచేస్తున్నాం. ఈరోజు నెహ్రూ గారు సంబంధించి వారి పుట్టుక రోజు వేడుకను చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలందరూ కూడా ఎంజాయ్మెంట్తో ఈ శాంతినికేతన్ స్టూడెంట్స్ అంతా కూడా మరి వారు డ్యాన్సులతో, స్పీచెస్తో చాలా అందంగా ఈవెంట్ జరుగుతుంది, సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మాకు ఈరోజు చీఫ్ గెస్ట్గా మేనేజర్స్ అయిన ఎస్బీఐ లైఫ్ మేనేజర్స్ అయిన వారు రావడం మాకెంతో ఆనందంగా ఉంది. వారు పిల్లలకు కూడా మరి సర్టిఫికెట్స్ అందజేయడం కూడా అది మహా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రత్యేకంగా పిల్లలంతా కూడా చాలా ఎంజాయ్గా ఉన్నారు. వారితో పాటు టీచర్స్ ఈ శాంతినికేతన్ స్కూల్లో అద్భుతంగా సెలబ్రేషన్ జరుగుతున్నాయి. నికేతన్ స్కూల్ వన్నెపూడి వచ్చి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, ఎలాంటి ఎడ్యుకేషన్ అంటే కార్పొరేట్ స్థాయిలో అత్యున్నతమైన విద్యను ఈ శాంతినికేతన్ స్కూల్ ద్వారా అందించబడుతుంది. చక్కని విద్యాబుద్ధులతో పిల్లలందరూ కూడా మంచి ఆట స్థలం, మంచి అట్మాస్ఫియర్, మంచి బిల్డింగ్ ఎపీరియన్స్ ఇవన్నిటితో కలిసిన ఒక మంచి టీచర్స్ బృందంతో మరి వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్తో మరి విద్యాబోధన జరుగుతుంది. మరి చాలామంది పిల్లలు ఇక్కడ జాయిన్ అవ్వడం, మరి పేరెంట్స్ కూడా అద్భుతంగా మరి మంచి రిజల్ట్ ఇవ్వడం, పేరెంట్స్ కూడా మంచిగా మాతో మాట్లాడడం, పేరెంట్స్ కూడా చక్కని చేయడం, చాలా స్కూలు మంచి బాగుందని చెప్పడం ఇవన్నీ జరుగుతున్నాయి. మరి వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ చిల్డ్రన్స్ డే శాంతినికేతన్ తరపున దైవప్రసాద్ అనిశెట్టి.